హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక అమర్ పైన కోపంతో అమర్ని ఎలాగైనా సరే చంపాలని, తన కళ్ళ ముందే తన కుటుంబాన్ని చంపాలని, అమర్ ఫ్యామిలీని మొత్తం నాశనం చేయాలి అని చెప్పేసి తన పైన కోపంతో జైలు నుంచి తప్పించుకుంటాడు రఘు. ఎలాగైనా సరే చంపాలి అమర్ని అనుకుంటాడు. ఇక తను జైలు నుంచి తప్పించుకోగానే అమర్ పై ఆఫీసర్ తన ఇంటికి వచ్చేసి తనకి సెక్యూరిటీ అనేది ఎక్కువగా పెంచుతాడు. కానీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ ప్రాణాలకి హాని ఉందని చెప్పేసి ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి అని అంటాడు అమర్. ఇక ఎలాగైనా సరే రఘుని పట్టుకోవాలి అని చెప్పేసి అమర్ ఒక ప్లాన్ అనేది వేస్తాడు. ఆ ప్లాన్ ప్రకారం తను చేస్తే తనను చంపడానికి ఎలాగైనా సరే రఘు వస్తాడని చెప్పేసి అప్పుడు నేను తనని పట్టుకొని మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మీరు మిలిటరీని తీసుకొని రండి, వాడిని బంధించవచ్చు అని చెప్పేసి అని అంటాడు. కానీ ఆ విషయాన్ని తన పై ఆఫీసరు ఇటు రాథోడ్ ఇద్దరు ఒప్పుకోరు. ఎందుకంటే తన ప్రాణాలపైన తెచ్చుకోవద్దు సార్, ఇది చాలా డేంజరస్ అయిన పని, వాడు మంచివాడు కాదు, చంపాలని చూస్తున్నాడు, మీ వల్ల మిస్సమ్మ ప్రాణాలు కూడా హాని కలుగుతుంది, వద్దు అని చెప్పేసి రాథోడ్ బతిమాలాడుతూ ఉంటాడు. కానీ అమర్ మాత్రము లేదు, మనం వాడి కోసం సిటీ మొత్తం గాలిస్తున్నాము, కానీ వాని ఆచూకీ అనేది ఎక్కడా దొరకట్లేదు, అదే నేను నా భార్య ఒంటరిగా వెళ్తున్నామని వానికి తెలిస్తే కంపల్సరీ వాడు మమ్మల్ని చంపడానికి అటాక్ చేయడానికి ఖచ్చితంగా వస్తాడు, అప్పుడు నేను పట్టుకుంటాను అని చెప్పేసి ప్లాన్ వేస్తాడు. ఇక ఆ ప్లాన్ ప్రకారమే మిస్సమ్మను బయటకు వెళ్దాం రెడీగా అమ్మని చెప్పేసి అని అంటాడు అమర్. అప్పుడు మిస్సమ్మ చీర కట్టుకొని ఉంటుంది. కానీ అమర్ చెప్తాడు, చీర వద్దు చున్నీదార్ వేసుకొని రా వీలుగా ఉంటుంది అని చెప్పేసి అని అంటాడు. తను ఎమ్మట వెళ్ళిపోయి చున్నీదార్ వేసుకొని వస్తుంది, రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని వస్తుంది, లాంగ్ ఫ్రాకు. అది చూడగానే అమర్కి ఆరు గుర్తుకొస్తుంది. ఇక మిస్సమ్మను చూస్తూ అలాగే ఉండిపోతూ ఉంటాడు. తనతో అంటాడు, మిస్సమ్మ నువ్వు అచ్చం మీ అక్కలాగే కనిపిస్తున్నావు అని చెప్పేసి. ఒక నిమిషం మిస్సమ్మకు అయోమయం అయిపోతుంది. అదేంటి మా అక్కలాగా ఉన్నావు అని అంటున్నావు ఏంటి నువ్వు అని చెప్పేసి అని అంటుంది. కానీ అమర్ మాత్రం ఎక్కడ నిజం బయటపడిపోతుందో అని చెప్పేసి, అదే మిస్సమ్మ నువ్వు ఆరుని అక్కలాగా భావిస్తున్నావు కదా, అందుకని అలా చెప్పాను అని చెప్పేసి అని అంటాడు. కానీ ఒక పక్క అరుంధతి, ఒక పక్క ఆరు మాత్రం ఇద్దరు కుళ్ళుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా సరదాగా ఉండటము బయటకు వెళ్ళటము అనేది చూడలేకపోతూ ఉంటారు. ఎందుకంటే అసలు విషయం అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు కుళ్ళిపోతూ ఉంటారు. మనోహరి రగిలిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మని తీసుకొని వెళ్ళిపోతుండగా, మిస్సమ్మ నీకు ఈ డ్రెస్ కంఫర్ట్గా ఉంది కదా ఉరకడానికి అని చెప్పేసి అని అంటాడు. కానీ అప్పుడు మిస్సమ్మ అంటుంది, అదేంటి నన్ను ఉరకడానికి కంఫర్ట్గా ఉందా అని చెప్పేసి అంటున్నారేంటి, మీకు నచ్చి మీకోసమే నేను ఈ డ్రెస్ వేసుకున్నాను, కొంపదీస్తున్నాను, పనిష్మెంట్ తోటి ఎక్కడన్నా మిలిటరీ ఆఫీస్లో ఉరికిస్తారా ఏంటి బాబు అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే అమర్ వాళ్ళ నాన్న ఉండి అది జోక్లే నాన్న అని చెప్పేసి అని అంటాడు. ఇక మిస్సమ్మను తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక కారు దగ్గరికి వెళ్ళిపోతుండగా ఎదురవుతుంది అరుంధతి. అప్పుడు తను అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నారు మిస్సమ్మ అని అంటే, నేను మా ఆయన కలిసి బయటకు వెళ్తున్నాం అక్క, సాయంత్రం వచ్చాక మాట్లాడతానులే, లేదు అని అంటే ఉదయం వచ్చాక మాట్లాడతానులే అని చెప్పేసి అని అంటుంది. కానీ అరుంధతి మాత్రము లేదు, నువ్వు వెళ్ళటానికి వీలు లేదు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు డౌట్ వస్తుంది మిస్సమ్మకి, అదేంటక్క నన్ను అలా అంటున్నావేంటి, నేను మా ఆయనతోటే కదా బయటకు పోయేది, నువ్వెందుకు అలా అంటున్నావు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అరుంధతి అంటుంది, నువ్వు ఇంట్లో లేకపోతే ఇల్లు బోసిపోతుంది కదా అని చెప్పేసి అంటున్నాను మిస్సమ్మ అని చెప్పేసి అని అంటుంది. కానీ మిస్సమ్మ మాత్రం లేదు, నాకు ఆయనతో బయటకు సరదాగా అలా తీసుకెళ్ళడం అనేది నాకు చాలా బాగుంది, నేను ఆయనతో పాటు కలిసి వెళ్తాను అని చెప్పేసి తను ఎక్కడికి తీసుకెళ్తున్నాడా, ఏం సర్ప్రైజ్ ఇస్తున్నాడా అని చెప్పేసి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు రాథోడ్ చెప్పిన తను అయితే వినిపించుకోదు. ఇక అమరు మిస్సమ్మ బయలుదేరి కారులో వెళ్తూ ఉంటారు. వాళ్ళని ఫాలో చేస్తూ రఘు వెనక బండి మీద వస్తూ ఉంటాడు. కానీ ఇది తెలియని మిస్సమ్మ అమర్తోటి తనను ఫస్ట్ సారి కలిసినప్పుడు తనపైన కోపం వచ్చిందని తర్వాత అర్థం చేసుకున్నానని, అది మన పెళ్లి దాకా దారి తీస్తుంది పరిచయం అని చెప్పేసి నాకు తెలియదు అని చెప్పేసి అమర్తోటి సరదాగా హెచ్చరిక చేస్తూ ఉంటుంది. కానీ అమర్ మాత్రము టార్గెట్ రఘు, తను వెనక వచ్చేది తను కారు అద్దంలో చూస్తూ ఉంటాడు. ఇక రఘు దగ్గరకు వస్తున్నాడు అని చెప్పేసి ఇక దారిలో వెళ్తుండగానే మిస్సమ్మను కాపాడడానికి రాథోడ్ని మారువేషంలో వెళ్ళమని నిర్మలమ్మ వాళ్ళు చెప్తాడు. అప్పుడు రాథోడ్ సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అరుంధతి మనోహరి దగ్గరికి వెళ్తుంది. మనోహరి టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు అరుంధతి అంటుంది, నువ్వెందుకు అలా టెన్షన్తో అటు ఇటు తిరుగుతున్నావు, మిస్సమ్మ ఏమో తనని బయటకు తీసుకెళ్తున్నాడు అని చెప్పేసి ఎగురుకుంటూ వెళ్ళింది. కానీ ఆయన మిస్సమ్మని ఎర్రగా వేస్తున్నాడు అన్న విషయాన్ని గమనించలేకపోయింది. ఆ విషయం తెలియక ఎగురుకుంటూ తనతో పాటు వెళ్ళిపోయింది. పాప మిస్సమ్మ, ఆ ప్లేస్లో నువ్వు వెళ్ళిపోతే బాగుండేది, ఆ టెర్రరిస్ట్ ఎవరో నిన్ను చంపేసేవాడు, ఒక బాధ అనేది తీరిపోయేది అని చెప్పేసి అని అంటుంది. ఇక సర్లే అని చెప్పేసి నువ్వు ఎలాగైనా పదవే ఫస్ట్ పోదాము, నువ్వు ఆపడానికైనా పద వాళ్ళని అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. ఇంతలోనే మిస్సమ్మ తను పెట్టిన మనిషికి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి కనుక్కుంటుంది. అతను చెప్తాడు, వాళ్ళు సిటీ అవుట్స్కట్కి వెళ్ళారు మేడం, ఇక్కడ ఎక్కడా లేరు, వాళ్ళు రిసార్ట్కి వెళ్తున్నారట్టుంది అని చెప్పేసి అని అంటాడు. కానీ మనోహరి మాత్రము లేదు, వాళ్ళు అలా వెళ్ళడానికి వీల్లేదు రిసార్ట్కి, నువ్వు ఎలాగైనా సరే ఆ లైవ్ లొకేషన్ నాకు పెట్టు, నేను వస్తున్నాను, అమర్కి తెలియకుండా ఫాలో చేయి అని చెప్పేసి మనోహరి కూడా బయలుదేరుతుంది. అప్పుడు అరుంధతి, అమ్మయ్య నేను కూడా నీతో పాటు వస్తాను, మిస్సమ్మకి అసలు విషయం చెప్తాను నేను అని చెప్పేసి మనోహరితో పాటు అరుంధతి కూడా బయలుదేరుతుంది. ఇక అమర్ వాళ్ళు ఒక హోటల్కి అయితే వెళ్తారు, రెస్టారెంట్కి. అక్కడ కాఫీ తాగడానికి అయితే కూర్చొని ఉంటారు. కానీ వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ వెనకనే వచ్చిన రఘు మాత్రము అమర్ కళ్ళ ముందే తన భార్యను చంపాలి, అప్పుడే తనకు ఆ బాధ ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి మిస్సమ్మ తలకు గన్ పాయింట్ పెడతాడు. ఇక మిస్సమ్మ అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఈ విషయం తెలియక అమర్తో సరదాగా ఉంటుంది. కానీ అమర్ మాత్రము ఆ రఘు ఎట్నుంచి అటాక్ చేస్తాడా అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే మిస్సమ్మ తలకి గన్ పాయింట్ పెడతాడు రఘు. మరి ఇంతకీ మిస్సమ్మను చంపేస్తాడా లేదంటే అమర్ మరి ఎలా కనుక్కొని తనను కాపాడుతాడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.